తెలుగుదేశం పార్టీ కార్యాలయం కొండయ్య ప్రజల సమస్యలపై ఏర్పాటు చేసిన ప్రత్యేక గ్రీవెన్స్ కార్యక్రమంలో పాల్గొని ఆయా సమస్యలపై వచ్చిన ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు వెంటనే వాటిని పరిష్కరించాలని ఆయా శాఖల అధికారులకు ఆదేశాలు జారీ చేశారు నా దగ్గరకు వచ్చారు పంపించి ఒక రోడ్ ఏమని చెప్పాను ఒక రోడ్ ఏమని చెప్పాను మీకు అక్కడ మంచినీళ్ళ పరిస్థితి కూడా సరిగా లేదు సో దీని మీద పూర్తిగా ఈ ఊరు విషయంలో రికార్డు అయితే నా ఉంది దీనికి కొంచెం టైం పడుతుంది ఒక రోడ్ అయితే మీకు ఒక రోడ్ అయితే మీకు ఏపిస్తాను చాలా మంది మహిళలు నా దగ్గరకు వచ్చారు అందరికీ నమస్కారాలు ఈరోజు ఉదయం నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి అన్ని విభాగాలకు సంబంధించిన ఎంప్లాయీస్ సందర్భాను మున్సిపల్ ఆఫీసుల ఒక మీటింగ్ జరిగింది అలాగే ఈరోజు క్యాంపు కార్యాలయం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజున ప్రజాతర్భాలు నడిపితే దాదాపు ఎనిమిది వందల బైద్యులకు అప్లికేషన్స్ రావడం జరిగింది దీనికి కారణం ఉండే జరిగిన ఐదు సంవత్సరాల్లో ప్రజలు ఎప్పుడు బయటకు వచ్చి మాట్లాడేటువంటి అవకాశం కూడా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో లేదు అనేటువంటి విషయాన్ని మనం ముందు తెలుసుకోవాలి అలాగే ఏ విషయాన్ని పరిశీలించినా సరే ఈ గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ చూసినా కూడా సమస్యలే తప్ప పరిష్కారం దిశగా ఎక్కడికి వెళ్ళలేదు దాదాపు ఈ నియోజకవర్గంలో నేను దగ్గర నుంచి ఎనిమిది నెలల పాటు అన్ని అన్ని సమస్యలు ప్రాంతాలలో దయనీయమైన పరిస్థితి ఇక్కడ భూ ఆక్రమణలు అలాగే ప్రధానంగా పెన్షన్స్ అతని కాలం మందు ఒకసారి భర్త చనిపోయేందుకు భార్య పెన్షన్ ట్రాన్స్ఫర్ అవ్వదు లేదా భార్య సమయంలో భర్తకి ట్రాన్స్ఫర్ అవ్వదు ఈ రకంగా పెన్షన్స్ కానీ అన్ని విషయాల్లో నేను సంక్షేమాన్ని పెద్దగా ఇచ్చానని చెప్పినటువంటి దాఖలాలు ఎక్కడా లేదు ఇవన్నీ కూడా ఆనాడు మాట్లాడే అవకాశంగా కల్పించి ముందు ఖచ్చితంగా ఈ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం చూపిస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను అలాగే చాలా ప్రాంతాల్లో హౌసింగ్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది ప్రజలందరూ కూడా ఏ ఒక్క విషయంలో కూడా రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా ఎంఆర్జీఎస్ రోడ్లు అయితేనే డోర్ సెట్స్ అయితే దాదాపు పదమూడు కోట్ల రూపాయలు ఖర్చు చేశారు అట్లాగే మున్సిపాలిటీలు కూడా దాదాపు రెండు మూడు కోట్ల రూపాయలు పనులు చేయడం జరిగింది అలాగే ఈ నియోజకవర్గానికి మేము ఎనిమిది ఈ ఎనిమిది నెలల కాలంలో రమాలని దాదాపు యాభై కోట్ల రూపాయలు వర్క్స్ వచ్చినాయి దాంట్లో కొన్ని కంప్యూట్ అయినాయి ఇంకా కొన్ని కంప్యూట్ చేయాల్సినటువంటి అవసరం ఇటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో జరగలేదని ప్రజలు డైరెక్ట్ గానే మాట్లాడుకోవడం జరుగుతుంది